హ్మ్. 2 ఎకరాలా?
2 ఎకరాలు సార్.
హ్మ్. హ్మ్. చెప్పండి.
అది నాకు 2021 ప్రాంతంలో ఉందని తెలిసింది సార్.
హ్మ్. ఏమని?
మాది భూమి ఉందని పలానా సర్వే నెంబర్ 963 ఖాతా నెంబర్ 534/4 అనే నెంబర్ గల భూమి ఉందని తెలిసింది సార్.
హ్మ్. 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 హ్మ్.
తెలిసాక నేను ఎంఆర్ఓ ఆఫీస్కి, తర్వాత కలెక్టర్ ఆఫీస్ కాడికి వెళ్తానే ఉన్నాను సార్.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వస్తున్నారు సార్, వచ్చి చూస్తున్నారు సార్, ఫోటో తీసుకుంటున్నారు.
కాదు కాదు. 2021లో ఎళ్లారా?
వెళ్ళాను సార్.
ఏమన్నాడు ఎంఆర్‌ఓ?
ఎంఆర్ఓ గారు రికార్డు కాలిపోయింది అన్నారు సార్.
హ్మ్. అంటే ఎప్పుడు రికార్డ్ తీయమన్నారు మీరు?
జేసీ గారు మేము 2021లో తెమ్మన్నాం సార్.
హ్మ్.
తెమ్మంటే జేసీ గారు ఉన్నారు సార్. జేసీ గారు అడిగారు సార్, రికార్డు ఏదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
రికార్డు కాలిపోయింది అని అన్నారు సార్.
హ్మ్.
అంటే
రికార్డ్ ఎలా కాలిపోద్దని అడగలేదా?
అని అడిగారు సార్. ఆయన మీద కొంచెం ఫైర్ అయ్యారు సార్ జేసీ గారు.
హ్మ్. ఎవరు? హ్మ్. జాయింట్ కలెక్టర్ గారు. హ్మ్.
వీళ్ళు పేదలు కదా, వీళ్ళకి ఇచ్చేయండి అని చెప్పారు సార్. చెప్పి వాళ్ళ మీటింగ్ అయిపోయాక వెళ్ళిపోయారు సార్.
హ్మ్. హ్మ్.
సరేనమ్మా, నీకు సోమవారం వస్తాము, మళ్ళీ నువ్వు వచ్చినప్పుడు అక్కడ ఉండు అన్నారు సార్.
హ్మ్. హ్మ్.
నేను మా నాన్నగారు అందరం వెళ్ళాం సార్. వాళ్ళు వచ్చారు సార్.
హ్మ్. హ్మ్.
ఫోటో కొన్ని రోజుల తర్వాత సార్, 2021 ప్రాంతంలో సార్.
ఎప్పుడు? ఎప్పుడు? అదే ఏ సంవత్సరం? హ్మ్. హ్మ్.
అయితే ఏదో చిన్న పొలం కాడ నుంచోమన్నారు సార్.
హ్మ్.
నుంచున్నాం సార్. ఫోటో తీశారు సార్.
ఎవరు తీశారు ఫోటో?
వాళ్ళకి వచ్చిన వెనకాల వచ్చిన మనుషులు సార్.
అంటే విఆర్‌ఓనా?
వీఆర్ఓ గారు కొంచెం పక్కన ఎవరో కుర్రోళ్ళు ఉన్నారు సార్.
హ్మ్. VRO, VRA. ఆ! ఆ!
ఫోటో తీశారు సార్.
హ్మ్.
ఫోటో తీసి అయిపోయింది. తర్వాత ఈ మళ్ళీ రీసర్వే అని అయ్యని మొదలెడతారు, మీకు కౌరవంతో అన్నారు సార్.
హ్మ్. హ్మ్. రీసర్వే చేశారా?
రీసర్వే అవ్వలేదు అన్నారు సార్.
హ్మ్.
మళ్ళీ తర్వాత వెళ్ళాం సార్.
హ్మ్.
ఇక ఇదే తంది సార్. మళ్ళీ ఈ మధ్యలో కూడా వెళ్ళాం సార్.
హ్మ్. అంటే ఇప్పుడు 2021 అయింది. తర్వాత 2022, 23, 24 ఏం చేశారు ఈ 3 సంవత్సరాల్లో?
22 వెళ్ళాను సార్ మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కి.
హ్మ్. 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 ఏమన్నాడు?
అక్కడ నుంచి మళ్ళీ చూస్తాము, పంపిస్తాము, వెరిఫికేషన్ చేపిస్తాము, తర్వాత ఈయన పంపిస్తాము అన్నారు సార్.
హ్మ్. హ్మ్. అదే ఎంఆర్‌ఓ ఉన్నాడా?
అప్పుడు ఉన్నారు సార్.
హ్మ్. ఎంఆర్‌ఓ పేరేంటో?
పేరు కొంచెం ఐడియా లేదు సార్.
హ్మ్. తర్వాత మళ్ళీ 23 సంవత్సరం ఉందిగా మళ్ళీ మధ్యలో.
అయితే 23, 24 ఈ రీసర్వే చేశాక చెప్తాం అన్నారు సార్.
ఈ సర్వే ఎప్పటి నుంచి?
ఫోటో తీశారు సార్.
ఈ సర్వే ఎప్పటి నుంచి జరగట్లేదు.
రీసర్వే కూడా సరిగ్గా జరగలేదు సార్.
హ్మ్.
అవి ఆపారు అన్నారు సార్.
హ్మ్.
తర్వాత మళ్ళీ ఈ మధ్యలో నేను వెళ్ళా సార్. కొత్త ఆయన ఉన్నారు సార్ ఎంఆర్ఓ గారు.
ఆ!
ఉంటే రికార్డు చెక్ చేశారు సార్.
హ్మ్.
రికార్డు చెక్ చేస్తే విఆర్ఓ గారు ఇప్పుడున్న ప్రజెంట్ ఈఆర్ఓ గారు పెద్ద అయినా సార్ ఉన్నారు సార్. నేను స్పందనలో కంప్లైంట్ పెట్టాను సార్. దాని ద్వారా వచ్చారండి. ఆ రికార్డు చూశారండి. రికార్డు చూసి పప్పాల సత్యవతి అని పేరు మీద ఉంది మీ నెంబర్ది అన్నారు సార్. ఆ పేరే ఫేక్ సార్. ఆ పేరులో 10 ఎకరాలు చూపిస్తుంది సార్.
హ్మ్.
ఆ పేరు అన్న మనిషి లేరు, ఏమీ లేదు సార్.
హుహు.
అది లేకపోతే మీ భూమి మీకు అప్పచెప్తాం అన్నారు సార్.
హ్మ్.
అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేశారని మళ్ళీ విఆర్ఓని అడిగాను సార్.
అసలు పుప్పాల సత్యవతి అనే పర్సన్ మీ మండలంలో లేరు.
లేదండి, అసలు ఎక్కడా లేదండి, అసలు ఎక్కడా లేదండి.
ఆ!
ఆవిడ మీద 10 ఎకరాల భూమి చూపిస్తుందండి, రికార్డులో ఉందండి.
ఆ!
విఆర్ఓ గారు అన్నారు 22లో ఉందమ్మా ఈ బోళ్ళు అంత తతంగం, మనం చేసేది ఏమీ లేదు, పెద్ద పెద్ద వాళ్ళు అలాగే ఉన్నారు, నువ్వు ఏదో ఒకటి సెటిల్మెంట్ ఏదో ఒకటి మాట్లాడుకొని చేసుకో అనే టైప్లో అన్నారండి.
ఆ! ఆ! ఆ!
క్లారిటీ నాకు ఇవ్వట్లేదు సార్.
హ్మ్.
ఎక్కడ ల్యాండ్ ఎక్కడ ఉందో చూపించట్లేదు, అవకతవకలు ఉన్నాయి అంటున్నారు, అన్నీ అలా చెప్తున్నారు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా చిన్నాన్నగారి పొజిషన్ అక్కడ ఉందండి, ఆ దగ్గరలో వేరు వేరు ఎవరో ఉన్నారు సార్. మనం క్లారిటీగా తీసుకోలేం కదా సార్.
హ్మ్. హ్మ్.
అలాగా వాళ్ళు కూడా అదే అంటున్నారు సార్.
హ్మ్.
నేను వెళ్తున్నాను సార్, తిరుగుతున్నాను సార్, నాకు అన్నీ జరుగుతున్నాయి సార్, కాకపోతే వీళ్ళేం పట్టించుకోవట్లేదు సార్. వస్తున్నారు, ఫోటో తీస్తున్నారు, వెళ్ళిపోతున్నారు సార్.
హ్మ్. హ్మ్.
జాయింట్ కలెక్టర్ గారు కూడా అవన్నీ చూసి రికార్డు ఎందుకు కాలిపోయిందని ఫైర్ అయ్యి వాళ్ళ భూమి వాళ్ళకి ఇచ్చామన్నారు సార్.
అవును. ఈ ఈ మధ్యలో ఉన్న జాయింట్ కలెక్టర్ గారిని కలిసారా?
అయినా ఇవ్వట్లేదు సార్. ఈ మధ్యలో కలవలేదు సార్. ముందే ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి మళ్ళీ వెళ్ళి తర్వాత వెళ్దాం అనుకున్నాను సార్.
హ్మ్.
మొన్న రీసెంట్గా ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వెళ్తే ఇదంతా జరిగింది సార్.
హ్మ్.
ఫోటో తీశారు, మళ్ళీ పంపించారు సార్.
హ్మ్.
ఇంతలో ఇలా మీకు ఫోన్ చేసి జరిగింది సార్.
సరే. మీరు ధాత్రి గారి దగ్గరికి వెళ్ళండి. జాయింట్ కలెక్టర్ గారి దగ్గరికి.
అలాగే సార్.
ఇదేంటిది?
అది మా అమ్మగారికి మైండ్ కొంచెం అప్సెట్ అయింది సార్. దానివల్ల కొంచెం నేను కూడా బయటికి ఎక్కడికి వెళ్ళలేక అంటి పెట్టుకొని ఉండాల్సి వస్తుంది. మా నాన్నగారు రిక్షా దుక్కుతాడు సార్, వాళ్ళు పెద్ద వయసు సార్.
హ్మ్.
ఇంకా వాళ్ళు చూసుకుంటా నేను ఏ పని చేసుకున్నా ముగ్గురు షేరింగ్ చేసుకుంటా ఇక ఆ టైప్లో ఉంటున్నాను సార్. వాళ్ళని అంటి పెట్టుకొని వాళ్ళు నా గురించి కొంచెం భయపడుతున్నారు సార్, ఏమన్నా ఏదైనా చేస్తారు అలాగని.
సరే అయితే. ఇది నీ దగ్గర ఓ సెట్ ఉందా?
మీరు తీసుకోండి సార్, మీకు దాంట్లో ఏ కావాలో తీసుకోండి సార్.
ఆ! నీకు కావాలి కానీ.
ఇది నేను వేరేగా ఆ ఊర్లోనే కొంచెం మాకు తెలిసిన విఆర్ఓ ఫ్రెండ్ ఎవరో ఉంటే దాని ద్వారా తీసుకున్నాను సార్. అవి.